నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా నగర అధ్యక్షుడు విష్ణుప్రీతం రెడ్డి మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధికి మానవీయతను జోడించిన మహనీయుడు వైఎస్ఆర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా పనిచేసింది 5 ఏళ్లు 3 నెలలే. ఆ కొద్ది కాలంలోనే మనసుండాలే గాని ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చని చేతల్లో చూపించారు. వైఎస్ జయంతి సందర్భంగా కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వర్ధిల్లాలి పిసిసి అధ్యక్షులు షర్మిల గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎల్లరికీ రాష్ట్రములో అలాగే ప్రజలెడల చక్కటి మన్ననలు పొంది దైవ దీవెనలు పొందిన్నారని ఆశిస్తూ నిరీక్షణ కలిగి ఉండగా ఈ ఉదయకాలపు దైవ దీవెనలు ఇక్కడ కార్యనిర్వహణలో
గౌరవనీయులైనటువంటి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క జన్మదిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని కడప వైఎస్ఆర్ జిల్లా మరి కాంగ్రెస్ పార్టీ కార్య నిర్వహణలో ఈ ఉదయకాలము వారి యొక్క జన్మదినాన్ని జరుపుకొనడము విశేషమని తెలియచేటుకు సంతోషిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దైవ ప్రార్థనతో మరి ఈ కార్యక్రమాన్ని జరిగించుటలో ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. అతి ప్రాముఖ్యముగా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మ సందర్భంగా సారుకు అతి బైబిల్ గ్రంథంలో నుండి ఇష్టమైనటువంటి బైబిల్ వాక్యము కీర్తనలు 23వ కీర్తన మొదటి 6 వచనాల్లో ఈ మాటలు రాయబడినాయి. కీర్తనలు 23వ కీర్తన అనగా సారు ఎంతో పవిత్ర గ్రంథమైన బైబిల్ను ప్రేమించే వ్యక్తి, తర్వాత దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి ఎంతో ప్రార్థన ఆధ్యాత్మిక దైవికమైన విషయాల్లో మరి మతపరమైన నిర్వహణ కాదు కానీ తన మనస్సులో తన హృదయములో బైబిల్కి ఎంతో ప్రథమ స్థానము ఇచ్చుట ఎంతో మరి ఆశీర్వాదకరమని ఆశిస్తూ ఉన్నాం. ఆ బైబిల్లో ఉన్న మాటలను జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట నన్ను పరండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసెదను. కీర్తనలు 23 మొదటి 6వ వచనం. ఈ శుభ వాగ్దానం సారుకు ఎంతో ఇష్టమైనది, ప్రీతికరమైనది, ఎంతో ఆశీర్వాదకరంగా భావిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలములో ఈ కార్యక్రమ నిర్వహణలో మనమందరము కూడా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా యావత్తు ఆంధ్రప్రదేశ్, భారతదేశము, ప్రపంచ దేశాలన్నీ కూడా మరి యొక్క జన్మదినాన్ని జరుపుకున్నటలో ఎంతో మరి విశేషమని తెలియచేటుకు సంతోషిస్తూ ఉన్నాం. క్లుప్తంగా ప్రార్థించుకుందాం. ప్రార్థన. సర్వశక్తి కృప కనికరమ గల దేవ, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించదమని సెలవిచ్చారు. కడప వైఎస్ఆర్ జిల్లాలో ప్రకాష్ నగర్ కాలనీలో ఈ యొక్క ఇందిరా కాంగ్రెస్ పార్టీ యొక్క మరి మా కార్యాలయమునందు సార్ యొక్క మరి విగ్రహముకు పూలమాల వేసి మరి అందరము కూడా కార్యకర్తలు ఎల్లరూ ఇక్కడ ఉన్నటువంటి సహోదరి సహోదరులు ఈ ఉదయకాల సమయంలో సార్ యొక్క గౌరవనీయులు మరి మా ఎక్స్ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర్ యొక్క జన్మదిన శుభ సందర్భముగా భక్తి శ్రద్ధలతో దైవ ప్రార్థనతో ఈ ఆధ్యాత్మికమైన మరి కార్యక్రమములో మరి ఎంతో ఇష్టానుసారమైన ప్రీతికరమైన ఆశీర్వాదాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రపంచ దేశాల్లో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ జన్మదినాన్ని జరుపుకొనుచూ ఉన్నాం. అట్టి దీవెనలు, అట్టి ఆశీర్వాదాలు వారు చేసినటువంటి కార్యాలన్నీ కూడా చిరస్మరణీయమని, మృదు మధురమైనవి.
కొంచెం ముందు రండి మేడం. సార్ ఫస్ట్ వాళ్ళు
రానా రాలక్ష్మి.
కానివ్వండి మీరు.
ఎన్నో సేవలు చేసి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో వారికి ఘనంగా నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి గారు అనేవారు ఒక వ్యక్తి కాదు. కాంగ్రెస్ పార్టీ ఎంతో ఇబ్బందుల్లో 10 సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ తన పాదయాత్రతో చెరగని ముద్ర వేసి ప్రజలలో మమేకమై కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చిన ఒక మహోన్నత వ్యక్తి. ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఇలా ఎన్నో పథకాలను రాజశేఖర రెడ్డి గారు ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క పథకాలను తీసుకొచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి కాదు, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి ఎంతో నష్టం కలిగించింది. ఈ విధంగా చూసుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవల్ని ఆయన చనిపోయి కూడా ఇప్పటికీ 15 సంవత్సరాలైనా కూడా ప్రతి ఒక్కరూ ఇంకా కూడా రాజశేఖర రెడ్డి గారు ఉండింటే బాగుండు, రాజశేఖర రెడ్డి గారు ఉంటే ప్రజలకు ఇంకా ఎంతో మేలు జరిగిండు అని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచించే పరిస్థితి ఉంది. ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఆయన కుమార్తె షర్మిలమ్మ గారికి అప్పచెప్పడం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి పూర్వవైభవం సంతరించుకునేలా ఈ యొక్క అవకాశం ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీకి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులున్నాయి. కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వవైభవం వస్తుందని తెలియజేస్తున్నాను.
Thank you.